అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు అనేకములు మనకిస్తున్నప్పటికీ దేవుడు నాకు అది ఇవ్వలేదే, ఇది ఇవ్వలేదే అనే వారి నిమిత్తం ఒక చిన్న మెసేజ్ ఇస్తున్నాను. దేవుడు ఇవ్వలేదని ప్రతి మానవుడు కూడా ప్రతిరోజు దేవుని మీద నిష్ఠూరం పెడుతున్నారు. కానీ అయితే దేవునికి మనం ఏమి ఇస్తున్నాము అనేది మాత్రం ఏ మానవుడు కూడా ఆలోచించడం లేదు. దేవుడు అన్ని ఇస్తున్నప్పటికి కూడా మంచి బట్టలు ఇచ్చున్నాడు, మంచి భోజనాలు ఇస్తున్నాడు, మంచి ఇల్లు ఇచ్చున్నాడు, మంచి భార్య బిడ్డలు ఇచ్చున్నాడు. సమస్తము ఇస్తున్నప్పటికి కూడా ఏదో ఒకటి ఇవ్వలేని దాన్ని పట్టుకొని దేవుడు నాకేమి ఇచ్చాడు అంటున్నారు. అయితే మనం ఎప్పుడైనా దేవునికి మనం ఏమి ఇస్తున్నాము, లేక దేవునికి మనం ఏం చేస్తున్నాము అని ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? అది మాత్రం మనం ఆలోచనకు రాదు, మన ఊహకు కూడా రాదు. అయితే దేవుడైతే ఎన్నో చేస్తున్నప్పటికీ నీకు చెప్పాలంటే నీకు ప్రాణాన్ని ఇచ్చి ఉండడు, అది గొప్ప విషయం. ఈ రోజుల్లో భూమి మీద నువ్వు జీవిస్తున్నావంటే అది దేవుని కృప, అది ఒక గొప్ప విషయం. అయితే ఇన్ని ఇచ్చినప్పటికి కూడా ఏదో ఒక చిన్నది ఏదైనా అవసరమైనది దొరకకపోతే దేవుడు నాకేమిచ్చాడు అని మనం దేవుని నిష్ఠూరం పెడుతున్నాము. అయితే దేవునికి ప్రియమైన బిడ్డలారా, మనం దేవునికి ఏమి ఇస్తున్నామని ఎప్పుడైనా నిన్ను నీవు పరీక్షించుకున్నావా? ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం 1 సమూయేలు రాసిన పుస్తకంలో 1 అధ్యాయంలో ఒక సహోదరిని మనం చూస్తాము, అన్న అనే సహోదరిని. అన్న అనే సహోదరికి సంతానం లేదు. మరి సంతానం కావాలనేసి దేవుని మందిరంలో పోయి బ్రతిమలాడి కన్నీరు కార్చి ప్రార్థన చేసింది. మరి ఆ ప్రార్థన ఎలాగ చేసిందంటే, ప్రభువా, నాకు ఒక్క సంతానం ఇస్తే దాన్ని తీసుకుని వచ్చి నీకు నీ సన్నిధిలో నీ సేవకు ఇచ్చేస్తాను ప్రభువా, నాకు ఆ బిడ్డ వలన బిడ్డ లేదనే నింద తొలగితే చాలు, కానీ బిడ్డలు మరి నేను ఇచ్చిన బిడ్డను నీకు ఇచ్చేస్తాననేసి మందిరంలో మొక్కుబడి చేసుకుంటుంది. అలాగే మరి చేసుకున్న ప్రకారం దేవుడు మరి గర్భాన్ని ఇస్తాడు, బిడ్డనిస్తాడు. మరి ఆ బిడ్డ పాలు విడిచేంత వరకు మరి పెంచి పోషిస్తుంది. పాలు విడిచిన తరువాత దేవుని మందిరములో ఏ తీర్మానం చేసుకునిందో అలాగున ఆ తీర్మానం ప్రకారం తన బిడ్డను తీసుకుని వెళ్ళి మందిరంలో విడిచి వచ్చేసింది. మరి దైవ సేవకుని సమక్షంలో వదిలి వచ్చేసింది. అంటే బిడ్డ లేదని అల్లాడిన ఒక సహోదరికి ఇచ్చినప్పుడు ఆ బిడ్డను మరి మందిరంలో విడిచి వచ్చేస్తే ఈ సహోదరికి ఏం ప్రయోజనం దొరికిందని మీరు అనుకుంటున్నారు? అంటే దేవుడు ఇచ్చిన దాన్ని దేవునికి ఇవ్వాలనేసి ఒక ఆశ కలిగి ఉన్నది. రెండోది, దేవుడు ఇస్తే నేను సేవకే ఇచ్చేస్తానని మొక్కుబడి చేసుకున్నది. ఆ మొక్కుబడి ప్రకారం తీసుకొని పోయి మరి మందిరంలో విడిచిపెట్టి వచ్చింది. మరి ముందు ఎలాగైతే బిడ్డలు లేకుండా ఉండిందో అలాగనే బిడ్డలు లేని దానికనే ఉన్నది. కాకపోతే ఆ సంతానం లేదనే అవమానం మాత్రం తొలగిపోయినది. మరి ఎప్పుడైతే దేవునికి ఈ ఒకానొక సంతానం, దేవుడు ఇచ్చిన సంతానాన్ని దేవునికి ఇచ్చిందో, ఆ తరువాత మరి 1 సమూయేలు 2వ అధ్యాయం 21 వాక్యంలో మనం చూసినట్లయితే, దేవుడు తరువాత అన్నకు 5 మంది పిల్లలను ఇచ్చినట్లు మనం అక్కడ చూస్తూ ఉన్నాము. అంటే అన్న మొక్కుబడి చేసుకునింది, మొక్కుబడి ప్రకారం దేవునికి ఇచ్చింది. అయితే దేవుడు కూడా మరి ఒక్క సంతానాన్ని నాదంటూ కాకుండా దేవునికంటూ ఇచ్చింది కాబట్టి 5 మంది సంతానాన్ని దేవుడు ఇవ్వగలిగాడు. కాబట్టి ఈరోజు దేవుడు ఇవ్వలేదు, దేవుడు ఇవ్వలేదు అని ఎన్ని ఇచ్చినా ఇవ్వలేదు అని మీరు దేవునికి ఏమి ఇస్తున్నారు? దేవుడు ఇచ్చిన దాన్ని దేవునికి ఇచ్చిన తరువాత దేవుడు 5 మంది సంతానాన్ని ఇవ్వగలిగాడు. కాబట్టి నీకు ఎన్నో ఇచ్చాడు, నువ్వేమి ఇచ్చున్నావు దేవునికి? అది ఒకసారి జ్ఞాపకం చేసుకొని దేవుని మీద నిష్ఠూర పెట్టండి. దేవుడు ఇవ్వలేదని చెప్పండి, అది న్యాయము. అన్నీ ఇచ్చినా కూడా నీవు దేవునికి ఏమి ఇవ్వకుండా దేవుడు నాకు ఏమి ఇవ్వలేదని చెప్పడం మాత్రం అది అన్యాయము. దేవుడి మాటలను బట్టి మనందరిని బలపరచును గాక. ఆమేన్.